Siddipet జిల్లా తొగుట మండలం ఎల్లారెడ్డిపేట గ్రామంలోని శ్రీ రేణుకాదేవి తృతీయ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. వేడుకల్లో భాగంగా మొదటి రోజు గణపతి పూజతో పూజా కార్యక్రమాలు ప్రారంభించినట్లు గౌడ సంఘం సభ్యులు తెలిపారు. అమ్మవారి వార్షికోత్సవ వేడుకలు 3 రోజుల పాటు కనుల పండుగగా నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. ఇక్కడికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. గ్రామ ప్రజలు, భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి అమ్మవారి పూజ కార్యక్రమంలో పాల్గొని దేవి ఆశీస్సులు పొందాలన్నారు.
ఎల్లమ్మ తల్లి సిద్ధ మహోత్సవం మూడవ వార్షికోత్సవం సందర్భంగా ఈ రోజు మొదటి రోజు. ఈ రోజు గణపతి పూజ, దీపారాధన, అఖండ దీపారాధనతో ఈ రోజు మొదటి రోజు పూజ మొదలవుతుంది. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మా యొక్క మనవి. అదేవిధంగా ఈ రోజు సాయంత్రం 4 గంటలకు గ్రామ దేవతలు పోచమ్మ తల్లికి బోనాలు తీయడం జరుగుతుంది.
ఎల్లారెడ్డిపేట ఎల్లమ్మ సిద్ధోగం తరపున ఈ రోజు కార్యక్రమాలు గణపతి పూజ, స్వస్తి వాచకము, అఖండ దీపారాధన, దేవతా హవాన పూజ, 5 గంటలకు పోచమ్మ మరియు గ్రామ దేవతలకు బోనాలు తీయడం ఉంటుంది. ఈ రోజు కార్యక్రమాలు ఇవి.
ఎల్లారెడ్డిపేట తొగుట మండల్ సిద్దిపేట జిల్లా గ్రామంలో ఎల్లారెడ్డిపేట గ్రామంలో రేణుకామాత ఎల్లమ్మ సిద్ధోగం మూడవ వార్షికోత్సవం సందర్భంగా ఇవాళ గణపతి పూజ ప్రారంభం సందర్భంగా తోట మండల్ ఎల్లారెడ్డిపేట గ్రామ తరపున మేము తెలియజేయనిది ఏమనగా, ఇటు పూజా కార్యక్రమానికి అందరూ హాజరు కావాల్సిందిగా కోరుచుంటూ, అలాగే అందరూ సుఖ సంతోషాలతో మంచిగా ఉండాలని పండుగ చేసుకొని అందరూ వచ్చి విజయవంతం చేయాలని ఎల్లారెడ్డిపేట గ్రామ గౌడ సంఘం తరపున కోరుచున్నాం.